అర్ధరాత్రి కారు బీభత్సం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి హుకుంపేట చెరుకూరి గోడౌన్స్ వద్ద శుక్రవారం అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో ఉన్న వ్యక్తి కారును వేగంగా నడపడంతో డివైడర్ పైనుంచి దూకి ఎదురుగా వస్తున్న మరో కారును బలంగా ఢీకొట్టిందని స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న బొమ్మూరు, హైవే పోలీసులు వెంటనే స్పందించి ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చేశారు. మద్యం తాగి వాహనం నడపడమే ప్రమాదానికి కారణమని పోలీసులు నిర్ధారించారు.
ఏమండి బాబు, మీదే ఊరండి? మీ మీదే ఊరండి? కానీ మీదండి? ఆ? ఏమండి కొద్దిగా అట్లాగండి, ఏమండి కొద్దిగా అట్లాగండి. ఎవరండి?
అబ్బాయి, ఎవరికైనా దెబ్బలు తగిలాయా?
ఇగోండి దెబ్బ.
ఏ ఊరు మీది?
కడియం.
కడియం ఎక్కడ? ఏ ఊరు కడియంలో?
కడియం పడవలో.
మరే ఎందుకు ఇంత రుబాబులు ఏంటి? జనం అంతా ఎవరు వాళ్ళు?
తెలియదు సార్ నాకు.
పోతారు, అందరూ జైలుకు పోతారు కేసు కడితే.
లేదు సార్, అది బ్రేక్ ఫెయిల్ అయ్యి అటు తిప్పలంటే ఇలా తిప్పేది సార్.
సరే, మరి వీళ్ళంతా ఎవరు?
లాగానా? వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది, కారు వెళ్ళిపోద్ది. లాగేనా? లాగే లాగే.
ఫోటో తీసుకోమ్మా.